హాయ్ గాయ్స్, Vizagలో ఎవరైనా టూర్కి వచ్చినట్టయితే ఈ గోకుల్ పార్క్ని చూడడానికి రండి. గోకుల్ పార్క్ అంటే గోపాలకృష్ణ పార్క్ ఉంటుంది, చూడటానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు గోకుల్ పార్క్కి వెళ్తున్నాం. ఇదేనండి గోకుల్ పార్క్. గోకుల్ పార్క్ అనగా స్ట్రైట్గా బొమ్మ కనబడుతుంది, కృష్ణుడు విగ్రహం. ఇక నిల్చొని సెల్ఫీ తీసుకుందాం. చూడడానికి అయితే బాగుందండి ఈ గోకుల్ పార్క్. ఇక శ్రీకృష్ణుడు, పక్కన నంది. నెక్స్ట్ ఇటు ఏమేమి ఉందో ఎలా ఉందో చూద్దాం. చూడడానికి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎదురుగా బీచ్ ఉంది, చల్లటి గాలి, హాయ్ ప్రశాంతంగా. నేను ఇక్కడ శంఖం లోపల కృష్ణుడు కూర్చున్నట్టు ఒక విగ్రహం ఉన్నది, అది చూడొచ్చు. ఇక్కడ చుట్టూ జాలీగా హాయిగా కూర్చొని బీచ్ని చూస్తూ ఎంజాయ్ చేయవచ్చు. కూర్చోడానికి ఇవి సీట్స్, చైర్స్. ఇక్కడ కూర్చొని బీచ్ వైపు చూస్తూ లొకేషన్ బాగుంది. పార్క్లో కూర్చొని బీచ్ని చూస్తూ హాయిగా చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇటు ఏమేమి ఉందో చూద్దాం.
ఇదిగో ఇదొక విగ్రహం చూద్దాం. చూడడానికి ఇక్కడ చాలా బాగా అందంగా డిజైన్ అయినటువంటి చైర్లు ఏదో పీట లెక్క తయారు చేశారు. విగ్రహం ఇది విగ్రహం బొమ్మ అండి, శ్రీకృష్ణ బొమ్మ చూడొచ్చు. ఇంకా ఎటు చూద్దాం, శ్రీకృష్ణ గుడి అనుకుంటా ఇది. చూద్దాం కృష్ణుల గుడి. ఇంకెటు చూద్దాం, ఇంకేమున్నాయో ఇక్కడ ఈ పార్క్ మొత్తం చూద్దాం. ఏవో పూలు ఉన్నాయే, ఈ పూలు మొక్క పేరేంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూద్దాం. ఇదో విగ్రహము, ఇది చూద్దాం, చూపిస్తాను. పాము తల మీద కాలు పెట్టి తోక మీద కూర్చొని ఉన్న విగ్రహము ఇది. గోకుల్ పార్క్ అంటే గోపాలకృష్ణ కృష్ణుడు. దీని గురించి మీరు నోట్ బుక్కుల్లో చూసి ఉంటారు. చూద్దాం ఇంకా ఏమున్నాయో. ఎండ ఎక్కువగా ఉంది. చూద్దాం దీని గురించి. ఇది ఎక్కడో కనపడుతుంది. నోట్ బుక్ దగ్గర ఎక్కువ చూస్తుంటాం. ఇది నోట్ బుక్స్లో ఏదో చక్రము చూద్దాం. ఇక్కడ సెల్ఫీలు తీసుకుంటే చాలా చక్కగా నీట్గా కనబడుతుంది. మా వాళ్ళు ఎక్కువ టూర్కి వచ్చినప్పుడు ఎక్కువ ఇక్కడే ఫోటో తీసుకుని వచ్చారు. ఇది ఎక్కడ ప్లేస్ అబ్బా అని నేను అప్పుడు అనుకునేవాడిని. కానీ ఇప్పుడు Vizag వచ్చి ఇక్కడికి వచ్చేసరికి నాకు ఇదంతా తెలిసింది. చూసాను, చూపిస్తాను చూడండి.
ఇంకా ఇటు ఏమున్నాయో చూడు. అదిగో అదిగో చూడండి చూడండి, స్టీమర్ కనబడుతుంది. జూమ్ చేద్దాం. ఇదిగో ఇక్కడ కూర్చొని జాలీగా స్టీమర్ని వెళ్తుంది. చూడొచ్చు బీచ్. బీచ్ పక్కనేనండి ఈ గోకుల్ పార్క్. అది బోట్ ఏరియా. బోట్ ఏరియా ఇవతలకు వస్తే ఈ గోకుల్ పార్క్. ఇంకైతే ఏం లేవు అనుకుంటాను. ఎక్కడ ఏదో విగ్రహం పెట్టినాక పెట్టారు, ఖాళీగా ఉన్నట్టుంది. ఈ గోకుల్ పార్క్ మీకేమనిపించిందో, ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎప్పుడైనా Vizagకి టూర్కి వచ్చినట్టయితే, లేకపోతే వైజాగ్ బీచ్కి వచ్చినట్టయితే ఈ గోకుల్ పార్క్ని మీరు చూసి ఎంజాయ్ చేయవచ్చు, సెల్ఫీలు తీసుకోవచ్చు, ఎంజాయ్ చేయవచ్చు, ఫోటోస్ తీసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే 2K subscribers reach అయినాక గివ్ అనేది కండక్ట్ చేస్తాను. బాయ్. లైక్.